Viral ఫీవర్స్కి సెపరేట్గా ట్రీట్మెంట్ యాంటీవైరల్స్ అనేది మోస్ట్ ఆఫ్ the viral ఇన్ఫెక్షన్స్లో అవసరం పడదు. మెయిన్ వైరల్ ఫీవర్కి ట్రీట్ చేసేది ఏంటంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనేది plays a most important role అనమాట. ఇందులో ముందుగా వచ్చే మెయిన్ కంప్లైంట్ ఏంటంటే పేషెంట్స్లో హై టెంపరేచర్స్, జ్వరం అది బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పారాసెటమాల్ మీద డిపెండ్ అవడం అనేది it is the mainstay of treatment. తర్వాత ఫ్లూయిడ్ లాస్ని కరెక్ట్ చేసుకోవాలి మనం. When the temperatures are high మనకి ఎక్కువ ఫ్లూయిడ్ లాస్, ఎలక్ట్రోలైట్ లాస్ అలాంటివి ఉంటుంది కాబట్టి ఫ్లూయిడ్స్ ఓరల్గా తీసుకోగలిగినంత వరకు ఎంత ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోగలమో అది తీసుకొని ఫ్లూయిడ్ లాస్ని మనం కొంచెం తగ్గించుకోగలగాలి. లేదా if the patient is in hospital, IV fluids ద్వారా మనం ఆ ఫ్లూయిడ్ లాస్ని, ఎలక్ట్రోలైట్ లాస్ని కరెక్ట్ చేయొచ్చు. ఒకవేళ కొంతమందికి ఎవరికైనా విరోచనాలు, వాంతులు ఉంటే దానికి పరమైన చికిత్స చేయడం జరుగుతుంది. కానీ స్పెసిఫిక్ యాంటీవైరల్ థెరపీస్ అనేది మోస్ట్ ఆఫ్ the viral ఇన్ఫెక్షన్స్లో అవసరం ఉండదు. కానీ there are situations where we put higher antiviral injections కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎప్పుడంటే Viral Infections బాగా ఎక్కువగా ఉండి లేదా కమ్యూనిటీలో అవుట్ బ్రేక్స్ అలాంటివి ఉన్నప్పుడు యాంటీవైరల్స్ వాడతాం.